ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు సత్యగంగమ్మ గుడిలో అమ్మవారిని ఆరు లక్షల రూపాయలతో అలంకరించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ అలంకరించడం అలవాటు. ఈ రోజు మనమంతా ప్రశాంతంగా అమ్మవారిని మొక్కుంటున్నామంటే దానికి ముఖ్య కారకులు ఆలయ ధర్మకర్త సెటోల సుబ్రహ్మణ్యం శెట్టి. ఆయన వల్ల ఈరోజు మనం అందరూ కూడా అమ్మని ప్రశాంతంగా దర్శనం చేసుకుంటున్నాం.
పాతపేట సత్యగంగమ్మ గుడి యందు ప్రతిరోజు నిత్యం అమ్మవారికి విశేషంగా పూజలు జరపబడును. అదేవిధంగా ఎవరో ఒకరు పాతపేటలోని సభ్యులు అన్నదానము, ప్రసాదాల పంపిణీ చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈ గుడి ధర్మకర్త అయిన సెట్టోలు సుబ్రహ్మణ్యం మనవరాలు మీనాక్షి గత దాదాపుగా పది సంవత్సరాలుగా పూజా కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తూ శుక్రవారం విశేష అలంకారం చేస్తూ ఉంటారు. ఆ అందులో భాగంగానే ఈరోజు వరలక్ష్మి నోముల సందర్భంగా మీనాక్షి ఆరు లక్షల రూపాయల నగదుతో అమ్మవారికి విశేష అలంకారం చేశారు. అది చూడడానికి కనుల పండుగగా ఉంది. పలమనేరులోని భక్తజనులందరూ అమ్మవారి గుడిని సందర్శించి అమ్మవారి కృపకి పాత్రులు కావాలని పలమనేరు ప్రజలందరికీ వరలక్ష్మి నోముల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వాళ్ళు ఆడంతా ముచ్చినారు కూడా.